Senior నటి kushboo అంటే తమిళులకు ఎంతో అభిమానమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. ఆమెకు గుడి కట్టి పూజించేంత అభిమానం ఉంది వారికి. ఇక హీరోయిన్ గా కాకుండా తల్లి, అత్త రోల్స్ చేసిన ఆమెపై ప్రేమ ఎక్కడికి పోదు. అందుకే విజయ్ హీరోగా నటించిన వారసుడి సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర తీసుకున్నారు. హీరోయిన్ రష్మికకు తల్లి పాత్రలో kushboo నటించింది. ఈ సినిమాలో నటిస్తున్నట్లు kushboo సోషల్ మీడియాలో కూడా పెట్టింది. ఇక షూటింగ్ మొదలవడానికి ముందు పారితోషికం దగ్గర అసలు గొడవ మొదలైంది. సరే, ఏదోలా అంతా సెట్ చేసి షూటింగ్ కి హాజరయ్యారు. సినిమా రిలీజ్ అయ్యాక చూస్తే kushboo మొత్తం సీన్ లేపేశారు. ఈ విషయంపై అటు డైరెక్టర్ ఇటు ప్రొడ్యూసర్ ఎవరూ నోరు మెదపలేదు. పైగా అసలు విషయం ఏంటంటే kushbooని అడిగితే నన్ను ఎందుకు అడుగుతున్నారు, నేను ఆ సినిమాలో నటించలేదు అంటూ కోపంగా సమాధానం చెప్పింది. ఈ చిత్రానికి పనిచేసిన ఎడిటర్ మాత్రం సారీ మేడం, సినిమా లైన్ ఎక్కువైంది, అందుకే కట్ చేయాల్సి వచ్చింది అని చెప్పి చేతులు దులుపుకున్నాడు. ఇక సగటు kushboo అభిమానులు మాత్రం యూనిట్ పై ఫైర్ అవుతున్నారు. వారు అడుగుతున్న ప్రశ్నలు కూడా ఒక్కసారిగా చూడండి. ఒక సీనియర్ హీరోయిన్ పైగా తమిళుల ఆరాధ్య దైవం అయినా kushbooని ఒక మామూలు ఎడిటర్ ఏవో ఒకటో రెండో సీన్లు కాదు, టోటల్ సీన్లన్నీ లేపేసి ధైర్యం చేయగలడా? పోనీ హీరోయిన్ తల్లి పాత్రను మొత్తం సినిమాలో నుంచి తీసేస్తే ఆ చిత్రానికి సంబంధించిన ప్లానింగ్ అంతా చెత్తగా చేశారా? పోనీ సినిమా లైన్ ఎక్కువైతే ఒకరైనా ముందుకు వచ్చి ఎందుకు తీయాల్సి వచ్చిందో చెప్పాల్సిన బాధ్యత దర్శకుడికి, నిర్మాతకు లేదా? నిజంగా లెంత్ పెరిగితే kushbooకి అంత కోపం రాదు కదా. dil raju ఒకసారి మాట్లాడుతూ kushboo చేసిన సీన్స్ కు పది కోట్లు నష్టం అన్నారు. మరి సీన్స్ వైజ్ గా లెక్కేసినా మీరు అలా ఎలా కోస్తారు ఆమె పాత్రను? ఇంతకు ఇన్ని కోట్లు వదులుకున్న మీకు kushbooతో అసలు గొడవేంటి అని ఈ విధంగా ప్రశ్నలు అడుగుతున్నారు.